మీ మొబైల్ ఎక్కడైనా మర్చిపోయారా? గుర్తుకు రావడం లేదా? అయితే ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషను మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని చప్పట్లు కొట్టినట్టయితే, చూడండి, ఒకసారి మీరే చూడండి, మీ ఫోను ఎక్కడుందో ట్రేస్ అవుట్ అవుతుంది. చూడండి ఒకసారి. చూశారా? మీ ఫోను ఎక్కడుందో torch light plus ring tone ద్వారా తెలిసిపోతుందని 6th class చదువుతున్న మనీష్ ఈ అప్లికేషన్ను ఆన్లైన్ ద్వారా చూసి అందరికీ ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాడు. ఈ బాల మేధావికి కృతజ్ఞతలు. ఈ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ ఫోను ఎక్కడుందో తెలుసు.
చెప్పండి. My name is Manish. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఇది మా ఇంట్లో మా నాన్న ఫోన్ కనబడట్లేదని వెతుకుతున్న కొద్దీ దొరకడం లేదని యూట్యూబ్లో చూసి ఈ అప్లికేషన్ వెతికాను. చాలా బాగా అందరికీ ఉపయోగపడుతుంది. ప్లీజ్ డౌన్లోడ్ చేసుకోండి.